జై శ్రీమన్నారాయణ. శ్రీ విజయలక్ష్మీ దేవాలయం, భాగ్యనగరం, శంషాబాద్ దివ్యసాకేత క్షేత్రంలో శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఇరవై ఐదవ తేదీ ఏప్రిల్ సాయంత్రం ఉదకశాంతి, ఇరవై ఆరవ తేదీ రోజున వటువులకు ఉపనయన మహోత్సవం. ఆ సందర్భంగా విజయలక్ష్మి దేవాలయం నుండి ఉపనయనం సంబంధించిన కిట్స్ ఆశ్రమానికి పంపిస్తున్నాం. వంద కిట్స్ తయారవుతున్నాయి. ఒక్కొక్క బ్యాగులో దాదాపు నలభై ఐదు ఐటమ్స్ ఉంటాయి. ఆ విధంగా అన్ని సమకూరుస్తూ ఈరోజు అంటే ఇరవై ఐదవ తేదీ రోజున సాయంత్రం ఐదు గంటల కల్లా ఆశ్రమానికి ట్రాలీలో చేరుకుంటాం. సాయంత్రం ఉదక శాంతిలో పాల్గొంటాం. జై శ్రీమన్నారాయణ.